రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారనే కారణంతో అమెరికా భారత్పై భారీగా సుంకాలు విధించిన విషయం తెలిసిందే. దీంతో ఇరు దేశాల సంబంధాల్లో కొంత ఒడిదుడుకులు నెలకొన్నాయి. దీనిపై ఐక్యరాజ్య సమితి యుఎస్ మాజీ రాయబారి nikki haley స్పందిస్తూ న్యూఢిల్లీతో వివాదాలను వీలైనంత త్వరగా పరిష్కరించుకోవాలని వాషింగ్టన్ను హెచ్చరించారు. న్యూఢిల్లీతో స్నేహం కోల్పోతే అది అమెరికాకు రక్షణ పరంగా లక్ష్య సాధనంలో వైఫల్యమై అవుతుందని ఓ వార్తా పత్రికకు రాసిన ఆర్టికల్లో ఆమె వ్యాఖ్యానించారు. భారత్ అమెరికా సంబంధాలు విచ్ఛిన్న దశలో ఉన్నాయన్నారు. న్యూఢిల్లీని స్వేచ్ఛాయుత భాగస్వామిగా పరిగణించాలన్నారు. చైనా లాగా ప్రత్యర్థిగా చూడకూడదన్నారు. రష్యా నుంచి బీజింగ్ కూడా పెద్ద ఎత్తున చమురు కొనుగోలు చేస్తున్నప్పటికీ దానిపై ఆంక్షలు విధించకపోవడానికి ఆమె తప్పుబట్టారు. ఆసియాలో చైనా ఆధిపత్యాన్ని తగ్గించాలన్న లక్ష్యంతో అమెరికా ఉంటే వెంటనే భారత్కు చేరువ కావాలని సూచించారు. లేదంటే అది యుఎస్ కు వైఫల్యమే అవుతుందన్నారు. ఈ సందర్భంగా యుఎస్ లో ఉత్పత్తి చేయలేని వస్త్రాలు, చవకైన ఫోన్లు, సౌర ఫలకాలు వంటి వాటిని చైనా తరహాలో చేయగల సామర్థ్యం భారత్ కు మాత్రమే ఉందని nikki haley పేర్కొన్నారు. రక్షణ రంగంలో ఇజ్రాయెల్ వంటి అమెరికా మిత్ర దేశాలతో న్యూఢిల్లీ తన సైనిక సంబంధాలు పెంచుకుంటుందన్నారు. మధ్య ప్రాచ్యంలో దానికి ఆదరణ పెరిగిందన్నారు. రానున్న రోజుల్లో భారత్ ప్రాముఖ్యం మరింత పెరుగుతుందన్నారు. 2023 ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా చైనాను అధిగమించిందన్నారు. భారత్ డెడ్ ఎకానమీ అంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన వ్యాఖ్యలను నిక్కీ తప్పుబట్టారు. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థల్లో భారత్ ఒకటని వ్యాఖ్యానించారు. న్యూఢిల్లీ సామర్థ్యం పెరిగే కొద్దీ ప్రపంచంపై ఆధిపత్యం సాధించాలనే చైనా ఆశయాలు కుంచించుకుపోతాయన్నారు.